మనం ఇప్పుడు గోంగూర వంకాయతో వండే కూరను తయారీ విధానాన్ని చూద్దాం. ప్రజెంట్ మన పెరట్లో అంటే మన ఇంటి సమీపంలోనే గోంగూర పండిస్తున్నాము. ఆ గోంగూరనే తీసి వంకాయలతో కలిపి ఈరోజు గోంగూర వంకాయ రెసిపీని చూద్దాం. ఒకసారి అలాగా వీక్షించండి. ఈ గోంగూర ఎటువంటి ఎరువులు వేయకుండా ప్రకృతి సిద్ధంగా పండిన పంట ఇది. ఎటువంటి ఎరువులు వేయకపోవడంతో కూర కూడా ఎంతో రుచిగా ఉంటుంది. అదేవిధంగా ఆరోగ్యకరం కూడా ఉంటుంది. మన పెరట్లో వేరిన గోంగూర ఇప్పుడు ఇంటికి తీసుకొచ్చి చిక్కుకుంటున్నాం. శుభ్రంగా చిక్కి తర్వాత కడగాలి. అందరూ గోంగూర చిక్కుకొని ఆకులు మాత్రం వేసి కాడలను విసిరేస్తారు. కానీ నిజానికి కాడల్లోనే అసలైన ప్రోటీన్ ఉంటుంది. ఎవరు కూడా ఈ ఐరన్ ప్రోటీన్కి సంబంధించిన పదాలని అసలైన విసిరేసి ఆకులు వండుతారు. ఆకులతో పాటు ఈ కాడలను కూడా మనం వండితే ఆరోగ్యానికి ఐరన్ లభిస్తుంది. వంకాయ గోంగూరలో భాగంగా మనం వంకాయలను చిన్న ముక్కలుగా కోసుకొని గోంగూరలో వేసి ఇప్పుడు వండుతున్నాము. స్టవ్ మీద ముందుగా గోంగూర పెట్టుకొని తర్వాత దాంట్లో వంకాయలు మిక్స్ చేస్తున్నాం. వంకాయ గోంగూరలో ఉప్పు, పసుపు, కారం వేసి ఇప్పుడు పచ్చిమిరపకాయలను చిన్న చిన్నవిగా కట్ చేసుకొని వేస్తున్నాం. అదేవిధంగా టమాటాను కూడా ఈ గోంగూర వంకాయ కర్రీలో వేస్తున్నాం. చిన్న చిన్న ముక్కలుగా కోసుకుంటున్నాం. ఇది ఉడికే వరకు మంట పెట్టుకొని దాని మీద మూత పెట్టుకుంటున్నాం. ఈ వంకాయ గోంగూర కాసేపు ఉడికిన తర్వాత కవ్వంతో మెత్తగా మెదుపుకోవాలి. గోంగూర వంకాయ ఉడికిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని తాలింపు పెట్టుకోవాలి. ముందుగా ఆయిల్ వేసుకుని నూనె మరిగాక మనం ఇంగువ వేసుకున్నాం. తర్వాత వెల్లుల్లి వేసుకుంటున్నాం. తర్వాత ఎండుమిర్చి వేసాం, జీలకర్ర వేసాం, ఆవాలు కూడా వేసేసాం. చివరిలో కరివేపాకు కూడా వేస్తున్నాం. ఇప్పుడు ఆ తాలింపులో కూరను వేస్తున్నాం. కూరని తాలింపులో వేశాక ఇప్పుడు మనము స్టవ్ను కట్టేసాం. కాసేపు ఉంచాక అప్పుడు గుమగుమలాడే గోంగూర వంకాయ కూర రెడీ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.